నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక మీరు ఇచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజలకు సరైన రోడ్లు లేవు, యువతకు సరైన ఉపాధి ఉద్యోగావకాశాలు లేవు, ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే దుర్భర పరిస్థితులు ఏర్పడ్డాయి. లక్ష కోట్ల అప్పుతో జగన్ ఏపీని అప్పులాంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఉద్యోగులకు ప్రతి నెల ఎప్పుడు జీతాలు పడతాయో తెలియదు. పెన్షనర్లు, అవుట్సోర్సింగ్, అంగన్వాడీలు జీతాలు చాలక ఇబ్బందులు పడుతున్నారు. అయితే తాము ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలన్నీ తొంభై ఎనిమిది శాతం అమలు చేశామని, అందుకే మేము ఓట్లు అడుగుతున్నామని వైసీపీ నేతలు జనాన్ని మాయ చేస్తున్నారు. తాజాగా గులకరాయి దాడిని క్యాష్ చేసుకుందామని ప్రయత్నించిన వైసీపీకి అది వర్కౌట్ కాలేదు. ప్రజల్ని డైవర్ట్ చేసి మరోసారి అధికారం పొందేందుకు వైసీపీ అధినేత జగన్ రోజుకో ఎత్తుగడ వేస్తున్నారు. అందులో భాగంగానే జగన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని టార్గెట్గా మరోసారి విమర్శల దాడి ప్రారంభించారు. గతంలో పవన్ పెళ్లిళ్ల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన జగన్ తాజాగా మేం సిద్ధం సభలో పవన్ వ్యక్తిగత జీవితంపై విమర్శలు చేశారు. ఈ దత్తపుత్రుడు భార్యలను మార్చినట్టు ఇప్పుడు నియోజకవర్గాలు కూడా మారుస్తున్నాడు అంటూ జగన్ మరోసారి పవన్ని టార్గెట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి పవన్ పెళ్లిళ్ల గురించి జగన్ విమర్శలు చేస్తూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ తరహాలో నలుగురిని పెళ్లి చేసుకుని నాలుగేళ్లకోసారి భార్యను మార్చలేమని జగన్ దురుసు వ్యాఖ్యలు చేయడం అప్పట్లో జన సైనికులు మండిపడ్డారు. జనసేన వీర మహిళల నుంచి కూడా జగన్కు స్ట్రాంగ్ కౌంటర్ వచ్చింది. మీ తాత రాజారెడ్డి ఎన్ని పెళ్లిళ్లు చేసుకున్నారో అని జగన్ను వీర మహిళలు సూటిగా ప్రశ్నించారు. జగన్ తరహాలోనే తాను కూడా ఆయన భార్య భారతి గురించి మాట్లాడితే ఎలా ఉంటుందన్నారు పవన్. జగన్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడితే నీవు వినలేవని కూడా పవన్ కౌంటర్ ఇచ్చారు. గతంలో పవన్ మాజీ భార్య రేణుదేశాయ్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన వీడియోను కూడా వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ వ్యక్తిగత జీవితంపై వైసీపీ పనిగట్టుకుని మరీ ప్రచారం చేసి విమర్శల పాలైంది. ఈ విమర్శలపైన పవన్ వివరణ ఇచ్చిన తర్వాత కూడా వైసీపీ మళ్లీ అదే అంశాన్ని ప్రచారాస్త్రంగా వాడుకోవడం హాస్యాస్పదంగా ఉందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తన పెళ్లిళ్ల గురించి, దారితీసిన పరిస్థితుల గురించి పవన్ కళ్యాణ్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. అయినప్పటికీ వైసీపీ తీరు మారలేదు. పవన్ను విమర్శించడానికి వేరే గత్యంతరం లేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. దీంతో పవన్ వ్యక్తిగత జీవితంపై బురద జల్లడమే లక్ష్యంగా సీఎం జగన్ వ్యవహరించడం వైసీపీ ఓటమి భయానికి నిదర్శనమని పవన్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ వ్యవహరిస్తున్న తీరు వల్ల ఏపీలో రాజకీయం రోజు రోజుకి దిగజారిపోతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవడానికి జగన్ మళ్లీ పవన్ని విమర్శించారని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ ఓటమే లక్ష్యంగా పావులు కదుపుతున్న జగన్ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ హననానికి పాల్పడితే పవన్ మళ్లీ కౌంటర్ వేస్తారని, దానిని కూడా తన సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేసి జనసేనలో పోటీ చేసే స్థానాల్లో హైలైట్ చేయాలని వైసీపీ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన ఎక్కువ సీట్లు గెలవకూడదని జగన్ భావిస్తున్నారు. అందులో భాగంగానే పవన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి జగన్ ప్రయత్నిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.